నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. దేశంలో ఏ నగరంలో లేని విధంగా మన హైదరాబాద్ నగరంలోనే పెట్రోల్ ధరలు గడిచిన 5 సంవత్సరాల కాలంలో 23%కి పైగా పెరిగాయి. దేశంలోని ఢిల్లీ, ముంబై వంటి ప్రధాన మెట్రో నగరాలతో పోలిస్తే 10% అదనంగా పెరగడం గమనార్హం. తెలంగాణలో పెట్రోల్ రేట్లు దేశంలోనే అత్యధికంగా ఉన్నట్లు నిరుప సత్యశ్రీవత్సవ్ నివేదిక తెలిపింది. లోక్సభలో ప్రవేశపెట్టిన డేటా ప్రకారం హైదరాబాద్లో పెట్రోల్ ధర 2021లో లీటర్కి 87.06 వద్ద ఉంది. అయితే అది ఇప్పుడు 107.46 వద్దకు చేరుకుంది. దేశంలోని పెద్ద నగరాల్లో కేవలం ఒక కోల్కతాలో మాత్రమే ఈ స్థాయిలో పెట్రోల్ ధరలు పెరిగాయి. దేశవ్యాప్తంగా చూసుకుంటే పెట్రోల్ ధరల్లో తెలంగాణ మూడో స్థానంలో ఉంది. దానికంటే ముందు పూణే 109.74, జలంధర్ 107.48 వద్ద రేట్లు ఉన్నాయి. మరోవైపు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా దేశంలో పెట్రోల్ ధరలు తగ్గినట్లు కేంద్ర పెట్రోల్ న్యాచురల్ గ్యాస్ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. 2021 నవంబర్లో దేశ రాజధాని ఢిల్లీలో పెట్రోల్ లీటరు 110 రూపాయల వద్ద ఉండగా అది 94.77 రూపాయలకు తగ్గింది. అలాగే లీటర్ డీజిల్ 98.42 రూపాయలు ఉండగా ఇప్పుడు అది 87.67 స్థాయికి దిగొచ్చింది. ఇందుకు ప్రధాన కారణం కేంద్రం 2 సార్లు ఎక్సైజ్ డ్యూటీని తగ్గించడం. పెట్రోలు లీటర్పై 13 రూపాయలు, డీజిల్పై 16 చొప్పున తగ్గించింది. అయితే తెలంగాణ వాహనదారులకు ఈ ప్రయోజనం అందలేదని చెప్పాలి. అందుకు ప్రధాన కారణం రాష్ట్రం విధిస్తున్న పన్నులేనని రాష్ట్రంలోని ఫ్యూయల్ డీలర్స్ పేర్కొంటున్నారు. కొన్ని రాష్ట్రాలు వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అంటే వ్యాట్ తగ్గించగా తెలంగాణలో మాత్రం తగ్గలేదు. దీంతో ఇక్కడ పెట్రోల్ ధరలు భారీగా ఉన్నాయి. అత్యధిక వ్యాట్ పన్నులు ఉండడం వల్ల దేశీయ సగటు ధరల కంటే తెలంగాణలోని ధరలు ఎక్కువగా ఉన్నట్లు తెలంగాణ పెట్రోలియం డీలర్స్ అసోసియేషన్ చెబుతోంది. వ్యాట్ తగ్గించినట్లయితే పెట్రోల్ డీజిల్ ధరలు దిగి వస్తాయని చెబుతున్నారు. ఏదేమైనా జనాలను ట్యాక్సుల పేరుతో బాత్తు మళ్ళీ దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు వీళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద పడి ఏడుస్తారు చూడండి. ఇదైతే పెద్ద హాస్యాస్పదం. అవునంటారా కాదంటారా? అర్థమైందా? ఈరోజు తెలంగాణలో పెట్రో బాధుడికి కారణం ఎవరు అనేది. మరి ఇలా ప్రజల మీద భారాలను మోపుతూ ప్రజలను ఉద్ధరిస్తున్నామని చెప్పే ప్రభుత్వాల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. మా ఛానల్ వ్యూవర్షిప్ 48 అవర్స్లో యావరేజ్గా 25 lakhs ఉంటుందండి. పర్ మంత్ మొత్తం కలిపి చెప్తున్నాను నేను, అంతకైతే తగ్గదు. సో మీరు ఇచ్చే యాడ్స్ వల్ల ఖచ్చితంగా మీరు మార్కెటింగ్ ప్రమోట్ అవుతుంది, ఆర్థికంగా rvoice sustain అవ్వడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి, చేస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.